ప్రతి కార్ కావాలంటే మిమ్మల్ని అమర్ గారినే సంప్రదిస్తారు. ఎందుకు అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ జర్నీ మీది? మూవీ ఫీల్డ్ నుంచి?
జర్నీ బ్యూరో ట్వంటీ ఇయర్స్ నుంచి ఉందండి.
Twenty years.
Almost కష్టమైన పని టఫ్ అనుకున్నప్పుడే నేను గుర్తొస్తాను.
<laughs> నార్మల్ దొరుకు.
ఇంకా మిగతా అన్నీ నా normal vehicles like rental vehicles అవన్నీ అదర్ పీపుల్ ఉన్నారు. కొంచెం ఇట్లాంటివి కానీ, నా పేరు సూర్యాలో సిక్స్ టైర్ వెహికల్ కానీ, ఎన్టీఆర్ బయోపిక్లా సీనియర్ ఎన్టీఆర్ గారు వాడిన చైతన్య రథం కానీ, ఇట్లాంటివి అన్నప్పుడే నేను గుర్తొస్తాను. ఎందుకంటే అవి కష్టమైన పనులు, ఎవ్రీబడి కెనాట్ హ్యాండిల్ చేయలేరు కాబట్టి అట్లా.
<laughs> ఓకే. కానీ చాలా పెద్ద హీరోస్కే మీరు దాదాపు ప్ర- ప్రభాస్ గారికి కూడా సాహోలో కూడా.
సాహు మొత్తం ఇండియన్ షెడ్యూల్ అంతా మనమే చేసాము.
మ్మ్.
దుబాయ్ షెడ్యూల్ చేసిన తర్వాత అది ఇండియాలో మొత్తం ఫిలిం సిటీలో చేశారు ప్యాచ్ వర్క్ షెడ్యూల్, అదంతా మనమే చేసాము. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే ఎన్టీఆర్ గారికి చేసాము, జనతా గ్యారేజ్ మొత్తం మనమే చేసాము. ప్రకాష్ గారు సెట్ చేశారు.
ఓకే.
లోపల ఉన్న ప్రాపర్టీస్ కాడి నుంచి everything is designed and technical support కూడా ఇచ్చాము. వాళ్ళు ఎలా ఆపరేట్ చేయాలి మిషనరీ అన్నీ, అది మొత్తం మా టీం అక్కడ ఫోర్ మంత్స్ శివగారితో ట్రావెల్ చేసాము. ఆల్మోస్ట్ శివగారి మూవీస్ అన్నీ మనమే చేస్తాం. కొరటాల శివగారి, బోయపాటి గారు అయితే journey from starting days, last Akhanda కానీ, సరైనోడు కానీ అన్నీ అన్నీ మనమే చేసాము. ఇప్పుడు అఖండ టూ కూడా మనమే చేసాము.